Hindu సాంప్రదాయం ప్రకారం నూతన సంవత్సరంగా భావించే ఈ ఉగాది రోజున ఉదయం సూర్యోదయం కాకముందే లేచి తలంటు స్నానం చేసి నిష్ఠతో ఇష్టదైవాన్ని స్మరిస్తూ దీపాన్ని వెలిగించాలని అర్చకులు తెలుపుతున్నారు. అంతేకాకుండా కొత్త దుస్తులు ధరించి షడ్రుచులు కలిగినటువంటి పచ్చడిని ఆరగిస్తూ తమ జీవితంలో సుఖ సంతోషాలు కలగాలని స్వామిని ఆరాధించాలని తెలుపుతున్నారు.
ఉగాది యుగము అంటే సంవత్సరం, ఆది అంటే మొదలు. యుగాదిపై మనకు దాన్నే ఉగాది అంటారు. అంటే సంవత్సరం మొదలు కావడం అన్నమాట. ఆ రోజు నుంచి కొత్త సంవత్సరం, కొత్త నెల, తిథి, వారం, నక్షత్రం అన్నీ కూడా ప్రారంభమవుతాయి. కావున ఆ రోజు ఉగాది అని చెప్పి మనమందరం కూడా పండగ చేసుకోవడం జరుగుతుంది. ఆ రోజు ఉదయమే తలంటి స్నానాలు చేసి కాలకృత్యములు నిర్వర్తించుకొని, స్నానము సంధ్యానుష్ఠానాలను నిర్వర్తించుకొని భగవంతుడి దగ్గర వెళ్ళి ప్రార్థన చేయాలి. దేవాదిదేవ ఆది మధ్యాంతరహిత అనాథరక్షక ప్రభు నారాయణ పరమేశ్వర, ఈ సంవత్సరం అంతా కూడా నాకు ఎటువంటి ఆపదలు కష్టాలు కలగకుండా అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా నెరవేరేటట్టు నన్ను అనుగ్రహించు తండ్రి అని చెప్పి నాతో పాటు అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండేటట్టు చేయమని చెప్పి స్వామివారిని వేడుకోవాలి. ఆ రోజున అందరూ కలిసి బంధువులతో, అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో అందరూ కూడా కలిసికట్టుగా దేవుణ్ణి ప్రార్థించి పూజ చేసుకొని స్వామివారికి నింబదల భక్షణం అంటారు. అంటే వేప పువ్వుతో చేసినటువంటి ప్రసాదం స్వామివారికి నైవేద్యం గావించి ఆ తర్వాత మనము అది తీసుకోవాలి. వివిధ పదార్థాలతో తయారు చేయబడినటువంటి నిమ్మదల భక్షణం దాన్ని తీసుకోవడం ద్వారా మనలో ఉన్నటువంటి చెడంతా కూడా పోయి మంచి కలిగి అన్ని శుభాలు కలుగుతాయి, అంతా కళ్యాణాలు జరుగుతాయి, అన్నీ కూడా మంచి జరుగుతుందని చెప్పి ఆ యొక్క నిమ్మదల భక్షణం అనేటువంటిది తీసుకోవడం జరుగుతుంది. ఆ ముగ్గులు పెట్టుకొని తర్వాత మామిడాకులు కట్టుకొని స్వామివారి యందు పూజ చేసుకొని అందరూ కూడా కలిసికట్టుగా ఆ నిమ్మదల భక్షణాన్ని పూజిస్తారు. పూజించి స్వామివారికి నైవేద్యం గావించి తర్వాత మనం అందరం తీసుకోవడం ఈ యొక్క ఆనవాయితీ సంప్రదాయం కూడా.
ఉగాది పండుగ హిందువులు ఎంతో పవిత్రంగా భావించే ఉగాది పండుగ తెలుగు సాంప్రదాయం ప్రకారం ఈ రోజును నూతన సంవత్సరంగా భావిస్తారు. ముఖ్యంగా ఈ ఉగాది పండుగను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర తదితర ప్రాంతాల్లో వివిధ రకాలుగా పిలువబడే ఈ ఉగాదిని ఎంతో నిష్ఠతో జరుపుకుంటారు. అయితే ఉగాది పండుగను నిర్వహించడంలో పెద్దగా తేడాలు లేకపోయినా ఆంధ్రప్రదేశ్లో ఉగాది రోజున పంచాంగ శ్రవణం జరుపుకుంటారు. ఇది తరతరాలుగా వస్తున్న ఆనవాయితీగా హిందువులు జరుపుకుంటారు.
ఆ సంవత్సరంలోని మంచి చెడులను, కందాయ ఫలాలను, ఆదాయ ఫలాలను స్థూలంగా తమ జీవిత క్రమం తెలుసుకొని దానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకొని ఈ పండుగను జరుపుకుంటారు.
ధర్మం గెలచాలి, అధర్మం నాశనం కావాలి అన్నటువంటి సంకల్పంతో ఈ సంవత్సరం అంతా కూడా అందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ యొక్క వినాయక ఘాటు గందు వెలిసినటువంటి వరసిద్ధి వినాయక స్వామి దేవాలయంలో కూడా స్వామివారికి ప్రత్యేక పూజలు సంవత్సరం ఆది ugadi కాబట్టి ఆ రోజున స్వామివారికి విశేషమైనటువంటి పూజలు చేసి భక్తులందరికీ కూడా స్వామివారి దర్శనం కలిగించడం, స్వామివారి యొక్క ప్రసాదం నిమ్మదల భక్షణాన్ని కూడా అందరికీ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ క్రోధినామ సంవత్సరం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. కావున అందరూ కూడా చాలా జాగ్రత్తగా చాలా మనస్సుతో అన్ని కార్యక్రమాలు చేసి అన్ని కార్యక్రమాల్లో దిగ్విజయంగా నెరవేరాలని స్వామివారిని కోరుకుంటున్నాం.